నమస్తే, this is Shaurya, welcome to our channel. ఈ రోజు మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ daamu balaji గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. నమస్తే సార్.
నమస్తే
సార్, పెద్దమ్మ పెద్దనాన్న వరుసకి అయ్యే ఇద్దరిని హత్య చేశారు ఒక డాక్టర్ అనే వార్త వైరల్ అవుతుంది. సో అంటే ఎందుకు ఒక డాక్టర్ అయ్యుండి వాళ్ళని ఎందుకు హత్య చేయాల్సి వచ్చింది? అసలు దీని వెనుకున్న ఏ- ఏం జరిగింది అసలు?
యా, ఇది కర్ణాటకను ఆ, ఊపేస్తుందండి ఈ సంఘటన.
ఉమ్,
సో అంటే అత్యంత దారుణంగా సొంత పెదనాన్న సొంత పెద్దమ్మల్ని ఒక డాక్టర్ ఆ, అత్యంత దారుణంగా చంపిన సంఘటన ఇప్పుడు కర్ణాటకను కుదిపేస్తుంది. సో ఆ, దీంట్లో అనేక అంశాలు ఇమిడి ఉన్నాయి. సో అసలు ఆ, ఇది ఎలా జరిగింది, ఎందుకు చంపాడు ఇతను, ఎలా చంపాడు, తర్వాత పోలీసులు ఎలా పట్టుకోగలిగారు, దీన్ని ఎలా అర్థం చేసుకోవాలి, ఈ విషయాల గురించి చూద్దాం.
ఉమ్,
ఇదేంటంటే శివమొగ్గ జిల్లాలో భద్రావతి అనే ఒక టౌన్ ఉంటుంది. ఆ భద్రావతి టౌన్లో జరిగిన హత్యలు అనమాట. సో చనిపోయిన వాళ్ళు వచ్చి చంద్రప్ప, జయమ్మ. చంద్రప్ప అనే ఆయనకి డెబ్బై ఎనిమిదేళ్ల వృద్ధుడు ఆయన, వాళ్ళ భార్య జయమ్మ డెబ్బై ఐదేళ్ళు.
ఉమ్,
సో ఆయన Visvesvaraya iron and steel limited V I S L అంటారు, దాంట్లో రిటైర్డ్ అయ్యాడు.
ఓకే.
ఆయన అక్కడ భూతంగడి అనే ఒక ఓల్డ్ టౌన్ ఏరియా ఉంటుంది భద్రావతిలో.
ఉమ్,
అక్కడ ఒక ప్రశాంతంగా ఆ, ఇల్లు కట్టుకొని ప్రశాంతంగా జీవితాన్ని గడుపుతున్నారు వాళ్ళిద్దరు భార్యాభర్తలు.
ఉమ్,
చుట్టుపక్కల ఆ ఏరియాలో కూడా ఈయన్ని అందరూ కూడా ఆ, తండ్రిలాగా భావిస్తారు. అందరితో తల్లో నాలుక అంటారు కదా, ఎవరికి ఏ సమస్య వచ్చినా ఆయన పరిష్కరించడం అలాగా ఉంటదన్నమాట.
ఓకే.
ఒక పెద్ద మనిషిలాగా అక్కడ ఆ ఏరియాకి అందరికి బాగా తెలుసు. అలాంటి ఆయన మొన్న పంతొమ్మిదో తేదీ మామూలుగా ఆయన అందరికీ టచ్లో ఉంటాడు, రోజు ఎవరో ఒకరు వీళ్ళు కలవడం, ఆయన బయటకు వచ్చి మాట్లాడడం అలా ఉంటుంది లైఫ్.
ఉమ్,
సడన్గా ఆయన కానీ ఆమె కానీ కనబడకపోయేసరికి చుట్టుపక్కల వాళ్ళకి అంత అనుమానం వచ్చి ఫోన్లు చేశారు. ముందు ఫోన్లు చేస్తే ఆయన ఫోన్లు లిఫ్ట్ చేయట్లేదు ఇద్దరు.
ఉమ్,
సరే ఇంటికి వెళ్ళి తలుపు తడితే తీయట్లేదు. వాళ్ళకి అనుమానం వచ్చింది, ఏమన్నా అయిందా, పెద్దోళ్ళు కదా వీళ్ళు, ఏమన్నా మెడికల్ ఎమర్జెన్సీ ఏమన్నా వచ్చిందా అనుకొని పోలీసులకు ఫోన్ చేశారు.
ఉమ్,
పోలీసులు వచ్చి చూస్తే ఇరవై ఇదంతా నై నైన్టీన్త్ నైట్ జరిగింది. సో మార్నింగ్ పోలీసులు వచ్చారు ఇరవై తేదీ.
ఉమ్,
వచ్చి చూస్తే చెరొక బెడ్రూమ్లో రెండు బెడ్రూమ్లో రెండు డెడ్ బాడీలు కనిపించాయి.
ఓకే.
దాంతో ఇరుగు పొరుగు వాళ్ళు, సార్ ఇది ఎలా చనిపోయారు ఏంటి అనేది అంటే పోస్ట్ మార్టం చేయమని పోలీసుల్ని రిక్వెస్ట్ చేశారు వాళ్ళు.
ఉమ్,
సో పోస్ట్ మార్టం తీసుకెళ్లారు, పోస్ట్ మార్టం చేశారు. మామూలుగా ఏమనుకున్నారంటే ఫస్ట్లో ఏజ్ అయిపోయింది కదా అని, కానీ ఒకేసారి ఇద్దరు చనిపోవడం అనేది కొంత అనుమానాస్పదంగా అనిపించింది. ఎందుకంటే ఒకరు చనిపోయి ఒకరు బతుకుంటే కొంత అర్థమవుతుంది ఏదైనా హెల్త్ ఇష్యూ ఏమో అని.
అవును.
ఒకేసారి ఇద్దరు ఎందుకు చనిపోయారు, ఫుడ్లో ఏమన్నా ఇదైందా ఇంకోట అని ఎందుకన్నా మంచిది పోస్ట్ మార్టం.
ఉమ్,
పోస్ట్ మార్టంలో చూస్తే బాడీలో ప్రొపోఫోల్ అనే ఒక పదార్థం కనబడింది. ఆ ప్రొపోఫోల్ ఏంటంటే అనస్థీస్టిక్ డ్రగ్ అనమాట.
ఓకే. ఓకే.
అనస్థీసియాకి అది వాడతారు. అది పెద్ద పరిణామంలో కనబడింది క్వాంటిటీలో.
ఓకే.
ఎందుకు ఇది ఈ స్థాయిలో ఉందనేది వాళ్ళు పరిశీలించడం మొదలుపెట్టారు. సో దానివల్లే చనిపోయినట్టుగా, అంటే ఆ డోస్ ఎక్కువ వల్ల చనిపోయినట్టుగా. సో వాళ్ళు ఏమన్నా హాస్పిటల్కి వెళ్ళారా లేకపోతే ఎక్కడైనా ఇచ్చారా అనేది పరిశీలించారు.
ఉమ్.
అట్లేమీ పోయినట్టుగా ఏమీ కనబడలేదు. సీసీటీవీలో కూడా ఇంట్లో నుంచి బయటకు వెళ్ళినట్టుగా లేదు. ఆ సీసీటీవీ ఫుటేజ్లో ఒక వ్యక్తి లోపలికి వెళ్ళి చాలా సేపటి తర్వాత బయటకు వచ్చినట్టుగా వాళ్ళకి పోలీసులు కనబడింది. అది ఎవరు ఏమని చూస్తే అది ఎవరో కాదు, ఈ చంద్రప్ప వాళ్ళ తమ్ముడు కొడుకు అనమాట, డాక్టర్ మల్లేష్ అబ్బాయి అతని పేరు.
అచ్చ.
ఇతను ఆయుర్వేదిక్ డాక్టరు.
ఉమ్.
ఇరవై కిలోమీటర్ల ఈ ఊరికి, భద్రావతికి ఇరవై కిలోమీటర్ల దూరంలో హొలే హొన్నూరు అని ఉంది.
ఉమ్.
ఆ హొలే హొన్నూరులో ఆ డాక్టర్ ఉంటాడు.
ఉమ్.
సో ఇతన్ని పట్టుకున్నారు. అంటే నువ్వు నువ్వే లాస్ట్లో వెళ్ళినావు అని చెప్పి ఫోన్లు కూడా చూశారు, వాళ్ళ పెద్దోళ్ళ ఫోన్లు, ఈ ఇతను ఫోన్ నెంబరు ఫోన్లో మాట్లాడుకున్నట్టు అవన్నీ ఉంది. సో నువ్వు ఏం చేసావు, డాక్టర్ కదా, అనస్థీసియా నువ్వే ఇచ్చావా అది ఇదని అడిగి ఇంకా వాళ్ళ పద్ధతిలో వాళ్ళు అడిగారు.
అనస్థీషియా.
దాంతో ఇతను మొత్తం చెప్పేశాడు, నేనే ఇచ్చాను, నేనే చంపానని చెప్పాడు.
ఉహుం.
సో ఇప్పుడు నిఖిల్ అని ఈ శివమొగ్గ ఎస్పీ ఆయన నిన్న మీడియాతో మాట్లాడారు. ఆయన ఏం చెప్పాడంటే, Mallesh, G P Mallesh doctor, ayurvedic doctor, ఆయన ఈ హొలే హొన్నూరులో అనేక చోట్ల క్లినిక్లు పెట్టడం, అది జరక్క ఎత్తేయడం ఇవి చేస్తున్నాడు.
ఉమ్. ఉమ్.
దాంతో అతనికి లాస్ వచ్చేసింది. లాస్ వచ్చి దాదాపు ఫిఫ్టీన్ ల్యాక్స్ అప్పు అయిపోయాడు, పదిహేను లక్షలు అప్పు అయిపోయాడు.
ఓకే.
సో ఎక్కడ చూసినా అప్పులు అయిన పరిస్థితి, అందరూ అప్పుల వాళ్ళు అడుగుతున్నారు. ఈయన ఇప్పుడు ఇంకొక క్లినిక్ పెడితే కానీ జరిగే పరిస్థితి కనబడలేదు.
ఉమ్.
అందుకని వీళ్ళ పెదనాన్న అయిన చంద్రప్పని అప్రోచ్ అయ్యి నాకు ఫిఫ్టీన్ ల్యాక్స్ అప్పు పెదనాన్న అని అడిగాడు.
ఉమ్.
ఈయన నా దగ్గర లేదురా, నేను ఇచ్చే పరిస్థితిలో లేనని చెప్పాడు. ఎందుకంటే గతంలో ఇస్తే తిరిగి ఇవ్వలేదు, అందుకని ఇచ్చే పరిస్థితి లేదని అతను కరాఖండిగా చెప్పేశాడు.
ఉమ్.
దాంతో ఇతను కోపం పెంచుకున్నాడు. అంటే వీళ్ళు వీళ్ళ దగ్గర డబ్బులు ఉండి కూడా నాకు ఇవ్వట్లేదు, వీళ్ళు ఇస్తే నాకు సమస్య అంతా సాల్వ్ అయిపోతుంది అని వీళ్ళని చంపేసి వీళ్ళ దగ్గర ఉన్న గోల్డ్, ఎందుకంటే తను అప్పుడప్పుడు వస్తుంటాడు కాబట్టి వీళ్ళ ఇంట్లో గోల్డ్ ఉందో అంతా తెలుసు.
ఉమ్. ఎక్కడేముందో తెలుస్తుంది. ఉమ్.
సో చంపేసి తీసుకెళ్ళిపోదాం అనుకున్నాడు. అయితే ఎలా చంపాలి అనుకున్నప్పుడు ఏ ఇంజక్షన్లు వేసి చంపేస్తే మామూలుగా వీళ్ళు ఏజ్ అయిపోయి హెల్త్ ఇష్యూలో చనిపోయినారని జనం అనుకుంటారు అనేది అతను అత్యలివిగా ఆలోచించాడు.
ఉమ్.
సో ఆలోచించి ఏం చేశాడంటే, ఈ మామూలుగా అయితే ఆయుర్వేద డాక్టర్లకి అనస్థీసియాతో పని ఏమి ఉండదు, వాళ్ళకి సర్జరీలో వాడతారు ఎక్కువగా, సర్జన్స్ వాడుతూ ఉంటారు.
అవును, సర్జన్స్కే ఉంటుంది.
సో ఇది ఎక్కువ ఉండదు. కానీ బ్లాక్ మార్కెట్లో మామూలుగా కూడా అది ఎక్కడంటే అక్కడ దొరకదు, అమ్మరు అది.
అవును. అవును.
అలాంటిది బ్లాక్ మార్కెట్ తను కొంత ఇటువంటి మెడికల్ ఫీల్డ్ కాబట్టి టచెస్ ఉన్నాయి కాబట్టి బ్లాక్ మార్కెట్లో అది కొన్నాడు.
మెడికల్ ఫీల్డ్‌లో ఉన్నాడు కాబట్టి. హ్మ్.
కొని ఆ రోజు ఏంటంటే వీళ్ళకి ఎలా వేశాడంటే వీళ్ళకి వెరికోస్ వెయిన్స్ ప్రాబ్లం ఉంది ఆయన, పెద్ద ఆయన.
ఓకే.
సో నీకు ట్రీట్మెంట్ ఇస్తాను, నాకు మా ఫ్రెండ్ ఒక ఆయన మంచి ఇంజెక్షన్ ఇచ్చాడు, అది ఏమ అది ఏమన్నాడు నీకు, అది ఇస్తే నీకు అయిపోతుందని వాళ్ళని కన్విన్స్ చేశాడు మెల్లగా.
హ్మ్. హ్మ్.
వాళ్ళు కూడా ఇతను ఏదో మన కోసం చెప్తున్నాడు కదా, సొంత మనిషే కదా అని చెప్పి వాళ్ళు నమ్మారు.
సొంత మనిషే గదా! ఆ!
నమ్మి ఫస్ట్ ఒక బెడ్రూమ్లో కూర్చోబెట్టి ఈయనకి వేసాడు. కొద్దిగా మత్తు వస్తుంది, నువ్వు బెడ్రూమ్లో ఉంటే బెటర్ అని చెప్పి అలాగా కూర్చోబెట్టి ఒక ఆయనకి వేసాడు.
హ్మ్.
ముందుగా తండ్రి పెద్ద నాన్నకి వేసాడు.
హ్మ్.
తర్వాత ఆయన కొద్దిగా మత్తులో ఉంటాడమ్మా, నువ్వు ఈ లోపల నీకేస్తానని చెప్పి ఆమెను నమ్మించి ఆమెను తీసుకువెళ్ళి ఆ బెడ్రూమ్లో పడుకోబెట్టి ఆమెకి ఇంజెక్షన్ వేశాడు.
సరిపోయింది. హ్మ్.
సో ఇద్దరు మత్తులోకి వెళ్ళిపోయారు. ఇంకా చనిపోతారని డిసైడ్ అయ్యేసి గోల్డ్ ఒక ఎనభై గ్రాముల గోల్డ్ కొంత డబ్బులు ఉంటే తీసుకొని బయటకు వెళ్ళిపోయాడు.
హ్మ్.
ఆ గోల్డ్ తీసుకెళ్ళి వేరే చోట కుదవబెట్టాడు.
ఓకే.
సో అతను ఆగలేదు ఇమ్మీడియట్గా కూడా, వెంటనే కుదవబెట్టి, ఎందుకంటే అంత ఒత్తిడి ఉంది అతని మీద, ప్రెజర్ ఉంది అప్పుడు.
వెంటనే వెళ్ళిపోయాడు. ఆ!
అందులో ఒక యాభై వేలు తన అకౌంట్లోకి పంపించుకొని ఇమ్మీడియట్గా చేసేసాడు. సో పోలీసులు దీని అంతా ఎలా ఫైండ్ అవుట్ చేశారు అంటే, ఈ ఈ పక్కన ఉన్న వాళ్ళు అలర్ట్ చేయడం వల్ల, నిజానికి వాళ్ళు కానీ అలర్ట్ చేయకపోతే పోలీసులు వచ్చేవాళ్ళు కాదు.
హ్మ్. అవును.
మామూలుగా ఏదో చనిపోయారులే, పెద్దోళ్ళు కదా, వయసు అయిపోయింది, డెబ్బై ఎనిమిది డెబ్బై ఐదు అనుకొని చేసి అంత్యక్రియలకి వెళ్ళిపోయింది.
హ్మ్.
కానీ అక్కడ చుట్టూ ఉన్న వాళ్ళు వాళ్ళు కొంత నాలెడ్జబుల్, ఎందుకంటే వాళ్ళు ఎక్కువ మంది రిటైర్డ్ ఎంప్లాయీస్, వాళ్ళు వాళ్ళకి కొంత కామన్ సెన్స్ కానీ వీటి మీద అండర్స్టాండింగ్ ఉంది హెల్త్ ఇష్యూస్ మీద.
వాతావరణం తేడాగా కనిపిస్ హ్మ్. హ్మ్.
రెండోది వీళ్ళిద్దరి గురించి తెలుసు వాళ్ళకి బాగా.
అవును.
సో అందువల్ల వాళ్ళకి అనుమానం వచ్చి వాళ్ళు పోలీసులకి చెప్పడం వల్ల పోలీసులు పోస్ట్ మార్టం రిపోర్ట్లో ఇతను దొరికాడు.
హ్మ్.
సో ఈ డాక్టర్ ఏంటంటే ఆయుర్వేద డాక్టర్ అంత దూరం ఆలోచించాల, అంటే వీళ్ళిద్దరూ ఒకేసారి చనిపో అయిపోతుంది అనుకున్నాడు.
ఏ సింపుల్‌గా అయిపోద్దనుకున్నాడు.
మామూలుగా ఏంటంటే చాలా సార్లు హత్య హంతకులు చాలా తెలివిగా ఆలోచిస్తున్నాం అనుకొని చేస్తారు తప్ప పోలీసులు పాయింట్ ఆఫ్ వ్యూ నుంచి వీళ్ళు థింక్ చేయలేరు.
హ్మ్.
వీళ్ళు హంతకుడు పాయింట్ ఆఫ్ వ్యూ నుంచి నేను ఎలా చేస్తే ఇలా అవుతుంది అనుకుంటారు. అలా కానప్పుడు ఏంటి అనేది వీళ్ళకి ఉండదు.
హ్మ్. అవును.
సో అలాగే ఇతను కూడా తెలివిగా ఆలోచించి చేశాడు కానీ సింపుల్గా దొరికిపోయాడు. అంటే పక్కన వాళ్ళు ఇలా చేస్తారు ఇలా ఉంటుందని ఇతను ఊహించలేదు, ఆ అట్మాస్ఫియర్ తనకు తెలియదు.
అవును.
సో అది చేశాడు. సో పోలీసులు వచ్చినాక పోస్ట్ మార్టంలో ఇది తేలినాక వాళ్ళు ముందు సీసీటీవీలు పరిశీలించారు.
హ్మ్.
జనరల్గా పోలీసులు ఎప్పుడైనా క్రైమ్ జరిగినప్పుడు రెండే రెండు చూస్తారు, ఒకటి ఫోన్లు, రెండు సీసీటీవీలు, తర్వాత ఫోరెన్సిక్ వస్తుంది, మిగిలినవన్నీ వస్తాయి.
హ్మ్. మిగిలినవి. హ్మ్.
సో అలాగా సీసీటీవీలు చూస్తే ఈ వ్యక్తి ఇంట్లోకి పోయినట్టు కనబడింది. సో ఇతను పట్టుకున్నారు. తర్వాత ఫోన్లు చెక్ చేస్తే ఇతను ఫోన్లు చేసడం ఇవన్నీ ఉన్నాయి.
దాని తర్వాత ఇతను చెప్పాడు ఇలాగా కుదవబెట్టాని. సో పాన్ బ్రోకర్ దగ్గరికి వెళ్ళి అది కూడా తీసుకున్నారు.
ఉమ్. తీసుకున్నారు. ఉమ్.
సో ఆ ఇంజెక్షన్ ఎక్కడ దొరికింది ఏంటనేది ఇప్పుడు అది ఎంక్వైరీ చేస్తున్నారు.
అచ్చా, ఇప్పుడు అది కూడా బయటికి లాగుతారు.
అది కూడా లాగాలి. ఎందుకంటే ఇప్పుడు ఏంటంటే ఇది I witness లేదు కాబట్టి మర్డర్కి సర్కమ్స్టాన్షియల్ దీన్ని సాక్ష్యాల్ని ఎవిడెన్సెస్ని ఎస్టాబ్లిష్ చేయాలి.
ఉమ్. అవును. సేకరించుకో. ఉమ్.
ఇది మామూలుగా అయితే మర్డర్ కేసులు ఏంటంటే I witness ఉంటే ఈజీ అవుతుంది. I witness లేనప్పుడు రేపు డిఫెన్స్ లాయర్లు మా అతను వెళ్ళాడు కానీ అతనికి అసలు ఆయుర్వేద డాక్టర్ దగ్గరికి ఎందుకు వస్తుంది, ఇవన్నీ ఇతను చేయలేదని ప్రూవ్ చేసేయగలరు కోర్టులో.
ఉమ్. అవును. అవును.
అందుకని ఇప్పుడు వాళ్ళు కూడా చాలా సీరియస్గా పోలీసులు కూడా ఓల్డ్ టౌన్ పోలీస్ స్టేషన్లో ఇవన్నీ కూడా కలెక్ట్ చేస్తున్నాడు, ఫోరెన్సిక్ ఇది చేస్తున్నారు, అతను వేలి ముద్రలు దాని మీద అవన్నీ ఇంజక్షన్ ఎక్కడ ఉంది ఇవన్నీ కూడా చేస్తున్నారు.
ఉమ్. ఉమ్.
కానీ ఇది ఎంత గట్టిగా నిలబడుతుంది అనేది చూడాలి మనం.
ఉమ్.
ఎందుకంటే మామూలుగా ఇప్పుడున్నంత వేడి తర్వాత ఉండదు.
అవును.
ఈ నైబర్స్ రెగ్యులర్గా పర్సూ చేయాలి కదా కేసుని, వాళ్ళు సపోర్ట్ వీళ్ళకి ఎవరు లేరని చెప్తున్నారు.
చెయ్యాలి. దట్టు వాళ్ళకి అసలు సపోర్ట్ ఎవరున్నారనేది. అవును.
సో ఇవన్నీ డాక్టర్ క్రైమ్లో ఆరితేరుతాడు ఇప్పుడు ఎట్లాగో.
అవును.
సో అతనికి ఇంకా ఇప్పుడు అతనికి ఆల్రెడీ క్రైమ్లో కొంత డబ్బులు కూడా వచ్చున్నాయి.
అవును.
సో దీంతో అతను ఖర్చు పెట్టి ఏమన్నా బయటపడతాడా అనేది ఇప్పుడు డిస్కషను.
మ్యానిపులేట్ చేసే ఛాన్స్.
ఏదేమైనా ఇది ఒక దారుణం అని చెప్తున్నారు.
అవును.
అంటే సొంత పెదనాన్నని ఒక డాక్టరు గ్రీడ్ కోసం, కేవలం డబ్బుల కోసమే చంపేశాడు పెదనాన్న పెద్దమ్మలు.
అవును. ఉమ్.
ఎందుకంటే వాళ్ళ దగ్గర వాళ్ళు ఎత్తుకొని తను పెంచారని చెప్తున్నారు చిన్నప్పుడు.
ఉమ్.
అలాంటి వాళ్ళని అంటే సొంత పెదనాన్న పెద్దమ్మ అంటే సొంత నాన్నమ్మలాగే.
అవును, అంతే.
సో ఆ స్థాయిలో ఉన్న వాళ్ళని ఇంత దారుణంగా కేవలం డబ్బుల కోసం ఇతను ఇంత కోల్డ్ బ్లడెడ్గా ప్రీమేటెడ్ మర్డర్ చేశాడంటే పోలీసులు కూడా ఆశ్చర్యపోతున్నారు.
ఉమ్.
చుట్టుపక్కల వాళ్ళు అయితే షాక్లో ఉన్నారని చెప్తున్నారు.
ఉమ్.
నేను కన్నడలో చూసాను వీడియో, చూస్తే షాక్ అవుతున్నారు చుట్టుపక్కల వాళ్ళు.
ఉమ్. సో మీరు ఎవ్రీ కేసులో అంటూ ఉంటారు కదా సార్, విక్టిమ్ సైడ్ నుంచి కానీ కరెక్ట్ గా లేకపోతే.
యా లేక పర్సూ చేయకపోతే కేసులు జనరల్గా వెరీ రేర్ అండి పోలీసులే వాళ్ళు.
ఆ, ఉమ్.
ఎందుకంటే వాళ్ళకి